ఇదంతా నడిపిస్తున్నది ప్రకృతే, అంటే భగవంతుడు. ఆయన చూసుకుంటున్నాడు అన్ని. ఎవరేం చేస్తున్నారో రికార్డు చేస్తున్నాడు. ఆ టైం వచ్చాక దానికి ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటుంది. నీకెందుకు ఆ గొడవ? ఈ మాట నేను పత్రిక దగ్గర కొన్నిసార్లు విన్నా. ఆయనతో ఉన్నప్పుడు కొంతమంది వచ్చేవారు. వచ్చి వాడు ఇలా చేస్తున్నాడు, వీడు విమర్శిస్తున్నాడు, వాడు ఆడిని మోసం చేశాడు, వీడికి ఇలా జరిగింది, వాళ్ళకి అంత అన్యాయం చేస్తే కొంచెం మీరు యాక్షన్ తీసుకోవాలి అంటారు మనోళ్ళు. అప్పుడు పత్రిగారు ఏమంటారంటే ప్రకృతి చూసుకుంటుందిలే అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రకృతి అనేది ఒకటి ఉంది. ఎవడు ఏం చేసినా, మంచి చేసినా చెడ్డ చేసినా ఖచ్చితంగా దాని తగ్గ శిక్ష వేస్తుంది. కానీ నీకెందుకు ఆ దురద? నువ్వేదో యాక్షన్ తీసుకోవాలి నువ్వు చూసావనుకో, అది ప్రకృతి విరుద్ధం. మళ్ళా నువ్వు ప్రకృతి విరుద్ధమైన పని నువ్వు చేస్తే, వాడు తప్పే చేశాడు, అది ప్రకృతి శిక్షిస్తుంది. వాడు తప్పు చేశాడు నువ్వు శిక్ష చేస్తే మళ్ళా ప్రకృతి నిన్ను శిక్షిస్తుంది, నువ్వు విరుద్ధంగా చేసావు కాబట్టి.